నువ్వు కూడా పాడతావు ఆ పాట. ఏం పాట? సర్వోన్నతుడా నీవే నాకు ఎవరు లేరు. ఆల్రెడీ ఆ పాటలు పాడుతున్న వాళ్ళు ఉన్నారు. ముందుగానే చెప్తున్నాను, దేవుని మీద మనసు ఆనుకోవాలి. పరిస్థితులు ప్రతికూలం కాకముందే ఎవరు ఉన్నా లేకపోయినా మనం ఏసైతో ఈ అనుబంధాన్ని కలిగి ఉంటే ఆ జీవితమే వేరు. ఎందుకంటే ఏసై ఒక మాట అంటున్నాడు, ఇక్కడున్నంత వరకు నేను నీతో ఉంటా, ఇక్కడ ఒకవేళ నువ్వు కన్ను మూస్తే అక్కడ నువ్వు నాతో ఉంటావు. మళ్ళా చెప్తా ఈ పాయింట్కి ఎండింగు, ఇక్కడున్నంత వరకు నేను నీతో ఉంటాను. నేనంటే నేను కాదు, ఇక్కడున్నంత వరకు దేవుడు నీతో ఉంటాడు. ఇక్కడ నువ్వు కన్ను మూసిన నాడు అక్కడ నువ్వు ఆయనతో ఉంటావు. ఎక్కడైనా అక్కడైనా ఉండేది మాత్రం యేసయ్యే. ఆయన తప్ప ఇంకొక నాథుడు మనకి లేరు. అంతవాటికి మనసులో పెట్టుకోండి. ఇక.